అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఎంత దారుణంగా వీరు దిగజార్చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి మీద, ముఖ్యమంత్రి మీద దాడి జరగడం అనేది చాలా అమానవీయం. అట్లాంటి ఘటనలు ఖచ్చితంగా జరగకూడదు, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు, దాని గురించి ఎటువంటి డిస్కషన్ కూడా లేదు అసలు. జగన్ మీద అట్లా చేయొచ్చా, అది ప్రజలు చేశారా, ప్రతిపక్షాలు చేయించాయా, చంద్రబాబు కుట్ర చేసి చేశారా, ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ ఒక వ్యక్తి మీద, ఒక మానవతా వ్యక్తి మీద, ఒక మనిషి మీద ఇట్లాంటి దాడి జరగడం చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. అది జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది, చిరంజీవికి వర్తిస్తుంది, I mean చంద్రబాబుకి వర్తిస్తుంది, పవన్ కళ్యాణ్ ఎవరికైనా సరే ఇది వర్తిస్తుంది. సో ఇట్లా దాడి జరిగినప్పుడు దాన్ని రాజకీయంగా పెంట పెంట చేయడం అనేది డెఫినెట్లీ చాలా తప్పుడు అంశం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చేసినా సరే, ఒకళ్ళు ఫస్ట్ చేశారా తర్వాత ఎవరు చేశారో తర్వాత సంగతి, అది అసలు మ్యాటరే కాదు అసలు చెప్పాలంటే. ముఖ్యంగా వైసీపీ పార్టీ టీడీపీ తప్పే ఇది అనేసి డైరెక్ట్గా ట్వీట్ వేసేసింది. అది జనాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అది. దానికి తోడు టీడీపీ కూడా అంతే ఇదిగా మీ వాడే డ్రామా ఆడుతున్నాడు, ముందు ఇట్లా తర్వాత ఇట్లా అన్నట్టు ఫోటోలు, ఇదంతా కూడా ఎన్నికల స్టంట్ కింద వైసీపీ చేసిందని టీడీపీకి అనిపించినా సరే హంబుల్గా సంయమనం పాటించడమే కరెక్ట్. మీరు గెలుపు అనే ఒక అంశం కోసం అవతల వాడు నెగిటివ్ ధోరణిలో, వైలెంట్ ధోరణిలో ముందుకెళ్ళిపోతున్నాడు కదా అనేసి మనం కూడా అట్లాగే ప్రవర్తించి చాలా అన్యాయం. అంటే ఆ వ్యక్తి మనల్ని కొడుతుంటే చేతులు కట్టుకుని నించోమని చెప్పట్లా, కూర్చోమని చెప్పట్లా, కానీ సోషల్ మీడియానే కదా కాస్త హంబుల్నెస్ని మెయింటైన్ చేసి కాస్త పొలైట్గా థింగ్స్ని డీల్ చేస్తే తప్పే ఉంది. ఇది డెఫినెట్లీ నేర్చుకోవాలి. ఇప్పుడు కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఏవో చేశారంటే సరే, కొంతమంది డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటారు కాబట్టి వాళ్ళనే మనం సరి చేయాలి. అట్లాంటిది మనమే ఇట్లా బిహేవ్ చేయడం చాలా దారుణం. సో చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత కొద్దిసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి చాలా బాధాకరం అంటూ ఆయన స్పందించిన తీరు డెఫినెట్లీ అప్రిషియబుల్. కానీ దాని ముందే టీడీపీ కానీ వైసీపీ కానీ తమ ట్విట్టర్ హ్యాండిల్స్లో చేయాల్సిన డ్యామేజ్ చేసేసాయి. సో ఇప్పుడు రెండు పార్టీల వాళ్ళు మీ వాడే చేశాడు అని ఒకళ్ళు, లేదు మీ వాడే చేయించుకున్నాడని ఒకళ్ళు కొట్టుకునేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు చేయించలేదు అంటానికి టీడీపీ చెప్తున్నటువంటి లాజికల్ సమాధానాలు కొన్ని ఉన్నాయి. అవి లాజిక్ కాదు, మీరు జనాలు డిసైడ్ చేయాలి. వాళ్ళు చెప్తున్న పాయింట్ నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఏరియాలో కరెంట్ వస్తూ పోతుంది, వస్తూ పోతుంది, వస్తూ పోతుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క రోడ్ షో నడుస్తున్నంతసేపు కూడా ఈ కరెంట్ వస్తుంది పోతుంది. సో విద్యుత్ డిపార్ట్మెంటే మీ దగ్గర ఉంది. ఆ ఏరియాలో జగన్మోహన్ రెడ్డి యొక్క రోడ్ షో జరుగుతుందని కూడా విద్యుత్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ నోటీసులు వెళ్తాయి. ఇప్పుడు ఒక ఏరియాలో ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు ఆ ఏరియాలో ఉండే విద్యుత్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి డెఫినెట్లీ నోటీసులు వెళ్తాయి. అట్లా వెళ్ళే ఉంటాయి. అట్లా వెళ్ళినా కూడా వాళ్ళు కరెంట్ తీసేశారు అంటే మీ ప్రభుత్వం కాబట్టి మీరు చూసుకోవాలి అది అనేది వాళ్ళ మాట. ఇంకొకటి, లెఫ్ట్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోంచి రాయి వచ్చింది ఒక క్యాట్ పుల్తో. క్యాట్ పుల్ అంటే మనం ఇట్లా కర్ర పట్టుకుని మధ్యలో బ్లాక్ కలర్ రబ్బర్ లాంటి ఉంటుంది, దాన్ని పట్టుకుని ఇట్లా లాగి వదులుతాం కదా, దాంతో కొట్టారనేసి పోలీసులు ప్రాథమికంగా అంటున్నారు. సో ఇంతమంది పోలీసుల సమక్షంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, పైగా వైసీపీ కరడుగట్టిన అభిమానులు ఉండేటువంటి ఆ చుట్టుపక్కల జనాలు ఉంటారు కదా ఆ ప్రాంతంలో ఒక పబ్లిక్ స్కూల్లోంచి విసిరగలిగారు అంటే అంత రిస్క్ ఈ ఎలక్షన్ టైంలో తెలుగుదేశం పార్టీ తీసుకోదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి లాజిక్. కేవలం ఆ చుట్టుపక్కల ఎవరిదో టీడీపీ ఆఫీస్ ఉందనేసి ఒక పుకారో మరి నిజమో అది సృష్టించేసి దాన్ని బేస్ చేసుకునే మీరు అంటున్నారు తప్ప నిజానికి అంత రిస్క్, అంత అవకాశాన్ని, అంత అవసరం మేము తీసుకోము. జగన్మోహన్ రెడ్డి మీద నిజంగా ఏదైనా మేము దాడి చేయాలి అని అనుకుంటే గనక అది మళ్ళీ మీకే సింపతి వస్తుంది. మీరు గతంలో ఇట్లాగే కోడికత్తి కేసులో కూడా ఎవరు చేయించారో పక్కన పెడితే దాన్ని మీరు సింపతికే వాడుకున్నారు. వివేకానంద రెడ్డి కేసులో కూడా మీరు సింపతికే వాడుకున్నారు. ఇదంతా టీడీపీ లాజిక్ వాడుకున్నారు. కాబట్టి మేమెందుకు దాడి చేస్తాం నాయనా, నీ మీద మాకంత అవసరం లేదు, ప్రజలన్నా కొట్టుండాలి నీ యొక్క పాలన చూడలేక, లేదా నువ్వే చేయించుకుని ఉండాలి అనేది టీడీపీ వినిపిస్తున్నటువంటి వెర్షన్. అది మరి ఎట్లా ఎంతవరకు అది లాజిక్గా ఉంది ఏంటి అనేది ప్రజ ప్రజలు చెప్పాల్సి ఉంటుంది. సో ఈ లాజిక్ ఎంతవరకు కరెక్టు, ఇది నిజమా కాదా అనే దాని గురించి కామెంట్ చేయండి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి మీద దాడిని డెఫినెట్గా ఖండించాలి, ఎవరైనా సరే ఖండించాలి. అది నిజమైనా అబద్ధమైన డ్రామా అయినా ముందు ఖండించి ఫలితాల్ని బయట పెట్టమని కోరాలి మనం. అంటే దాని యొక్క ఇంట్రాగేషన్ కరెక్ట్గా జరిగి బయట పెట్టమని డిమాండ్ చేయాలి. ఎన్ఐఏ కత్తి కోడికత్తి వ్యవహారం లాగా దాన్ని గాల్లో వదిలేయకుండా డెఫినెట్లీ ఇందులో నిజాలు బయటకు వచ్చే వరకు వెయిట్ చేసి నిజాలు కనుక వస్తే అప్పుడు డెఫినెట్లీ జగన్ డ్రామా చేశారంటే జగన్ క్రిటిసైజ్ చేయాలి, చంద్రబాబు వల్ల జరిగిందంటే చంద్రబాబుని క్రిటిసైజ్ చేయాలి, ప్రజానీకం చేశారంటే ప్రజలది కూడా తప్పే. ఎంత నీకు ముఖ్యమంత్రి మీద కోపం ఉన్నా వాళ్ళని చెప్పులతో రాళ్ళతో విసరడం అనేది ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధం, వాళ్ళని క్రిటిసైజ్ చేయాలి. అంతేగాని ముందే ఏం జరగకముందే దాని గురించి బయటకు రాకముందే ఇట్లా చేయడం అనేది చాలా అన్యాయమైనటువంటి అంశం. సో దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి.